అక్రమ కేసుల బనాయిస్తూ ప్రశ్నించే గొంతుకు సంఖ్యలు వేయాలన్న ఆలోచనతో అవలంబిస్తున్న తీరు ఏదైతే ఉందో, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, ఒక మా నాయకులు మీ ఆలోచనని తిప్పుకొడుతూ మా నాయకుడు, మా అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలతో, ఆయన మాకు ఇచ్చిన భరోసాతో రెట్టింపు ధైర్యంతో ఈరోజు మీడియా ముందుకు మేము వచ్చి మిమ్మల్ని ప్రశ్నిస్తూ మాకు జరిగిన అన్యాయాన్ని మేము ప్రజలకు తెలియజేసే కార్యక్రమం మేము చేస్తా ఉన్నాం. కానీ ఇదే పరిస్థితి రేపు మా ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పుడు మిమ్మల్ని మేము ఇచ్చేయాల్సిన పరిస్థితి వస్తే, ఆ రోజు ఈ రోజు మేము ఎదుర్కొంటున్న తీరు రేపు మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి కనుక వస్తే, ఇలా ప్రశ్నించే పరిస్థితి నుంచి కూడా మీడియా ముందు మాట్లాడితే పక్కన పెడితే కనీసం ఆ రోజు మీరు రోడ్ల మీద తిరిగే పరిస్థితి కూడా ఉండదని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీరు అరెస్ట్ చేశారు సర్వేపల్లిలో ఆ నాయకుడితో ఉన్న కొంతమంది చోట నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళే భయపడే పరిస్థితులు, భయభ్రాంతులకు గురే పరిస్థితులు ఈరోజు సర్వేపల్లిలో ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడ మచ్చలేనటువంటి మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారి మీద ఈ విధమైన అక్రమంగా కేసులు అరెస్ట్ చేస్తే, అక్రమంగా ఆయన మీద అభియోగాలు మోపి ఆయన అక్రమంగా అరెస్ట్ చేస్తే, రేపు వాళ్ళ ప్రభుత్వ అధికారులు, మా ప్రభుత్వ అధికారులు వచ్చినప్పుడు మా పరిస్థితి ఏంది అని ఈరోజు తలలు పెట్టుకుంటూ భయభ్రాంతికి గురవుతూ అధికారంలో ఉండగానే రాజకీయాలు ధైర్యంగా చేయలేని పరిస్థితులు ఈరోజు సర్వేపల్లి కొంతమంది నాయకుల్లో ఉందని తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు ఈ సంవత్సర కాలంలో ఇదే ఆఫీసులో ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క కార్యకర్త కావచ్చు, ఆయన వెంట నడిచిన అనుచరులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎప్పుడు అండగా ఉంటూ ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపిస్తూ ఉన్నాడనే ఒకే ఒక కారణంతో ఆయన మీద అరెస్ట్ చేయడం జరిగింది. మాకు చట్టం మీద నమ్మకం ఉంది, న్యాయంగా మేము పోరాడతాం, న్యాయ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది కాబట్టి న్యాయంగా పోరాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు జైలు నుంచి ఆయన రిమాండ్ ఏదైతే ఉన్నాడో క్లీన్ చిట్ తో ఆయన బయటకు వస్తాడని విశ్వాసాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ రోజు మీరు ఏదైతే ప్రశ్నించే గొంతుకు మీరు సంఖ్యలు చేస్తారనుకున్నారో ఆయన ప్రశ్నించే గొంతు కాస్త రేపు ఆయన బయట క్లీన్ చిట్ తో బయటకు వచ్చిన రోజు గర్జించే గళంతో ఆయన మీ ముందు ఉంటాడని తెలియజేస్తూ, ఈ రోజు రాష్ట్రంలో ప్రభుత్వ పథకాల విషయంలో కావచ్చు, ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును కావచ్చు, రానున్న రోజుల్లో మా నాయకుడు ఆయన ఆదేశాలతో ఖచ్చితంగా మేము ముందుకు సాగుతామని తెలియజేస్తూ, రాష్ట్ర నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, రాబోయే రోజుల్లో మా నాయకుడు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాలతో మరింత ఉధృతంగా ఈ యొక్క కార్యాచరణాన్ని ఏమైనా ఉంటే న్యాయపరంగా మేము పోరాటాలు చేస్తూ ఖచ్చితంగా మేము మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారి విషయంలో కావచ్చు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల విషయంలో కావచ్చు గట్టి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ, గోవర్ధన్ రెడ్డి గారు ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉంటాడనే దానికి ఒక చిన్న ఉదాహరణ. దాదాపుగా ఆయన అరెస్ట్ చేసిన రోజు నుంచి కూడా ఈ రోజు దాకా కూడా ఆయన కుటుంబానికి, ఆయన ఇంటికి వందలాది మంది కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రతిరోజు కూడా మీ కుటుంబానికి, మీ గోవర్ధన్ గారి కుటుంబానికి మేము అండగా ఉంటామని ప్రతిరోజు 100 మంది కార్యకర్తలు, నాయకులు వస్తున్నారు అందించడానికి ఇది ఒక ఉదాహరణగా తెలియజేస్తా ఉన్నా.
గోవర్ధన్ గారి అరెస్టు ఎంత అక్రమం అని తెలియజేయడానికి ఇంకొక ఉదాహరణ ఏంటంటే, ఈ రోజు దాకా కూడా నెల్లూరు జిల్లాలో ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకుడు కూడా ఈ యొక్క అరెస్ట్ని, దీన్ని సమన్వయాన్ని కూడా ఎవరు కూడా సమర్థించకపోవడం ఇది ఒక నిదర్శనం తెలియజేస్తా ఉన్నా. ఇది అక్రమ అరెస్టు అని వాళ్ళ నాయకులు కూడా తెలుసు కాబట్టి ఒక సర్వేపల్లి నాయకుడు తప్పితే వేరే ఏ నాయకుడు కూడా దీని గురించి మాట్లాడే పరిస్థితి లేకపోవడం మీరు గమనించండి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరు ఏ సంస్కృతి అయితే మొదలుపెట్టారో ఆ సంస్కృతిని మేము ముగించే రోజు ఖచ్చితంగా మీ నాయకులు కావచ్చు, మీ కార్యకర్తలు కావచ్చు, ఎవరైతే మా నాయకులు అక్రమంగా అరెస్ట్ చేసి పైశాచిక ఆనందం పొందుతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా తగిన బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా రాష్ట్ర జిల్లా యువజన విభాగం తరఫున మేము తీసుకుంటామని, ఖచ్చితంగా మా నాయకుల ఆదేశాలతో రానున్న రోజుల్లో మరింత ఉధృతంగా మా యొక్క కార్యాచరణని రూపొందించుకుంటామని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు వీలైనంత
మరీ నోరెత్తితే చంపించడాలు, దీనికి మీరు రాష్ట్ర వ్యాప్తంగా అమలు పరుస్తున్నారని చెప్పని మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నారు. నిన్న మొన్న మొత్తం మీరు కడప నగరంలో మహానాడు చేసుకోవడం జరిగింది. ఆ మహానాడు కార్యక్రమంలో మీ ప్రజాప్రతినిధులు ఏదైతే మాట్లాడుతున్నారో, ఈ సంవత్సర కాలం మీరు చేసే కార్యక్రమాలు ఏదైతే చెప్పగలిగారా? ఏమీ చెప్పలేకపోయారు. ఎందుకంటే మీరేం చేయలేదు. మీరు ఇచ్చిన హామీలు ప్రజలకు ఏం చేయలేదు. చేయకపోగా ఆ మహానాడు కార్యక్రమంలో మీ ప్రజాప్రతినిధులు మా మీద కసితో, జగన్మోహన్ రెడ్డి గారి మీద కసితో ప్రసంగించారే కానీ ఎక్కడా మీరు చేసే అభివృద్ధి కనుక మీరు కనుక కంటిన్యూ చేస్తే రాబోయే ఇంకా 6 నెలలు చూస్తారు జనం. ఈ 6 నెలల్లో కూడా మీరు కనుక మీ పద్ధతి మార్చుకోకపోతే జనం చొప్పించి కొడతారని చెప్పని కూడా మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటూ, చదువుకున్న యువకులు ఎవరైతే ఏ పార్టీ అయినా కావచ్చన్నా, చదువుకున్న యువకులు ఈరోజు రాజకీయానికి ఆకర్షణితులై రాజకీయాల్లోకి వస్తున్నారు. ప్రతి
అక్రమ కేసుల బడాయిస్తూ ప్రశ్నించే గొంతుకు సంఖ్యలు వేయాలన్న ఆలోచనతో మీరు అవలంబిస్తున్న తీరు ఏదైతే ఉందో, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, ఒక మా నాయకులను మీ ఆలోచనని తిప్పుకొడుతూ మా నాయకుడు, మా అధినాయకుడు వైఎస్.